ఉన్నప్పుడు అనకాపల్లి కాపు సంఘానికి ఈ స్థలం సర్వే నెంబర్ డెబ్బై ఐదు బై ఒకటి లో గల ఎకరా డెబ్బై ఐదు సెంట్లలో ఎకరం సైట్ని కేటాయించడం జరిగింది. దాని నిమిత్తం ఉడా నిధుల నుంచి వచ్చి యాభై లక్షల రూపాయలతో బౌండరీ వాల్ కూడా నిర్మించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు యాభై లక్షల రూపాయలు గ్రాంట్ కూడా ఇచ్చారు. ఇది వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక్కడ అమర్నాథ్ రెడ్డి కాపు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆడు కాపులకే ఎన్నుపోటు పొడిచాడు. కాపు భవనాన్ని తీసుకెళ్లి వైఎస్ఆర్సీపీ కార్యాలయంగా కట్టుకుని, జిల్లా కార్యాలయంగా పెద్ద కోట్లతో కట్టుకుని విలాస పురుషుల్లాగా ఉండాలని చెప్పని వైసీపీ పార్టీ వాళ్ళు అనుకున్నారు. కాపులకి అన్యాయం జరిగింది కాబట్టి ఈరోజు అమర్నాథ్ని అనకాపల్లి నుంచి ఎమ్మెల్యేగా తరిమి కొట్టారు. కాబట్టి గాజువాకలో ప్రజలు కూడా బుద్ధి చెప్పారు అతనికి. అలాగే మా జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు కాపులకి ఇచ్చారు, ఇద్దరినే కూడా ఓడించడం జరిగింది. కాపులు భారీ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. కాపులు ఇద్దరు కూడా ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు. వాళ్ళకి ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకుని, వాళ్ళకి జీవీఎంసీ పర్మిషన్స్ కూడా లేవు, కానీ ఇవాళ జీవీఎంసీ అధికారులు నోటీసులు అంటించారు. కాబట్టి గతంలో కాపులకి ఎలక్ట్ చేశారు కాబట్టి ఈ భవనాన్ని కాపులకి హ్యాండ్ ఓవర్ చేయవలసిందిగా మీ కాపు సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
కేటాయించాలని చెప్పి కూడా నిబంధనలు ఉన్నది. అలాంటిది ఈ కొత్తూరు గ్రామంలో ఎన్నో ఇల్లులు ఉన్నాయి, ఎంతో మంది నివసిస్తున్నారు. కానీ వాళ్ళ కోసం ఇంత భూమి అనేది కేటాయించాలన్నది ప్రభుత్వానికి అసలు ఏ మాట ఇది లేదని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఇక్కడ ఏదైతే ఉందో ఉమ్మడి అవసరాలు ఉంచుకున్న ఈ భూమి మా గ్రామానికే చెందాలి. మా గ్రామంలో ఉన్న మరుగు సదుపాయాలన్నింటికి కూడా ఈ భూమి కేటాయించాలని చెప్పి అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నానండి, నాయకులందరినీ. ఇక్కడ ఏదైతే అక్రమంగా కట్టారో వైసీపీ కార్యాలయాన్ని, దాన్ని కాపు భవనం కింద ప్రకటించి మిగతా భూమిని కూడా మా కొత్తూరు గ్రామానికి చెందేటట్టుగా ఈ ప్రజల నాయకులందరినీ డిమాండ్ చేస్తున్నామండి. దీని తగు చర్యలు తీసుకొని మా గ్రామానికి చెందేటట్టుగా కోరుతున్నాను.
మన అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు టైంలో అప్పటి శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ గారి కోరిక మేరకు ఈ స్థలాన్ని కాపులు కేటాయించడం జరిగింది. కాపులు కేటాయించిన స్థలంలో కాపు బిడ్డలందరం కూడా ఇక్కడ కాపు సామాజిక భవనం కట్టుకొని మేమందరం కూడా సమావేశాలకి, కాపుల తాలూకా సమావేశాలకు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఈ స్థలాన్ని అప్పుడు గవర్నమెంట్లో పోరాడి సాధించుకోవడం పీలా గోవింద సత్యనారాయణ గారు పోరాడి సాధించారు. దీనికి మాకు కాపులకి అలాట్మెంట్ కూడా చేయడం జరిగింది. అలాంటి స్థలాన్ని గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అప్పుడు మినిస్టర్ గారు కూడా నిరంకుశంగా దౌర్జన్యంగా ఈ స్థలాన్ని కబ్జా చేసి మరి కాపు భవనాన్ని కాకుండా పార్టీ కార్యాలయానికి కేటాయించుకోవడం జరిగింది. ఈ వెంటనే ఈ ఈ భవనాన్ని మా కాపులకి కేటాయించి దీన్ని పడగొట్టకుండా భవనంతో సైతంగా ఈ స్థలాన్ని భవనంతో సైతంగా మా కేటాయించి కాపుల బిడ్డలందరూ కూడా ఉపయోగించుకొని కాపుల తాలూకా వివాహాది కార్యక్రమాలు కానీ, ఫంక్షన్లు కానీ, ఒక సమావేశాలు కానీ వినియోగించుకునే విధంగా మా కాపులకు ఉపయోగపడే విధంగా మాకు ఈ స్థలాన్ని, బిల్డింగ్ని కూడా కాపు సమాజానికి భవనంగా మాకు కేటాయించాలని కోరుకుంటూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని, ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.